మనము శ్రీరాముల వారి అక్షంతలతో ఇలా చేస్తే చాలండి, ఎన్ని కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది. అలానే కాకుండా మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతాము. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, అక్షంతలు పరమ పవిత్రమైనవి కాబట్టి అయోధ్య నుండి మనందరికీ అక్షంతలు వచ్చాయి. ప్రతి వీధి వీధికి, వాడవాడకు, ఇంటింటికి అందరికీ కూడా ఏంటంటే అక్షంతలు ఇవ్వటం జరిగింది. కాబట్టి అలాంటి అక్షంతలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం ఆచరించండి. అలా ఆచరించటం వల్ల మీ అప్పు మొత్తం తీరిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అసలు అక్షంతలతో మనం ఏ పనిని చేస్తే మనకు బాగా కలిసి వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా రాములు అంటే రాములవారి భక్తులు ఇంటింటికి వెళ్ళి అయోధ్య అక్షంతలను అందరికీ పంచారు. అయితే రామ మందిరము నుంచి వచ్చిన అక్షంతలతో పాటు ఎలా పూజ చేయాలో అందరికీ అంటే తెలిసింది. అయితే ఈ పూజ చేసిన తర్వాత అక్షంతలు ఎలా భద్రపరచుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ పెడితే మనకు మంచి జరుగుతుంది అని చాలామందిలో ఏంటంటే సందేహం ఉంది కదండి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనం వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అయోధ్య నుంచి వచ్చిన శ్రీరామ అంటే అక్షంతలు మన ఇంట్లో ఉన్న బియ్యం అంటే గింజలతో ఏంటంటే వృద్ధి చేసుకోవాలి, పూజ చేసుకోవాలి. అలానే కాకుండా ఇలా పూజ చేసుకున్న తర్వాత అక్షంతలకు చాలా శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి శక్తివంతమైన అయోధ్య అక్షంతలను మనం భద్రపరిచేటప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి అని మనకు పండితులు చెబుతున్నారు. మనకు ఇష్టం వచ్చినట్టుగా అక్షంతలు అంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. అలా చేస్తే ఈ అక్షంతలకు ఉన్న శక్తి తగ్గిపోతుంది. ఆ అక్షంతలు మనకేంటంటేనండి ఏదైనా అంటే శుభకార్యానికి పనికి రావని చెబుతున్నారనమాట. కాబట్టి మనం ఏంటంటే జాగ్రత్తగా పెట్టుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత అక్షంతలను ఒక పసుపు రంగు వస్త్రంలో వేసి మూట కట్టి ఆ మూటని ఏంటంటే కనుక చక్కగా భద్రపరచుకోవాలన్నమాట. ఈ వస్తువు ఏంటంటే కనుక ఈ మనము చక్కగా ఒక వస్త్రం తీసుకోవాలండి. ఏ వస్త్రమైనా పర్వాలేదు, ఎరుపుదైనా పర్వాలేదు, పసుపు రంగు వస్త్రమైనా పర్వాలేదు, తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ దగ్గర మిగిలిపోయిన అక్ష అక్షంతలు ఉన్నాయి, దాన్ని మనం వృద్ధి చేసుకున్నాం కదా, ఆ అక్షంతలను ఒక క్లాత్లో పెట్టండి. ఏ క్లాత్ అయినా పర్వాలేదు, కొత్తది తీసుకుంటే చాలా మంచిది. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఆ వస్త్రంలో పెట్టేసి మీరు చక్కగా ఏంటంటే మూట కట్టండి. మూట కట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ యొక్క వస్త్రంపై ఏంటంటే శ్రీరామ్ అని రాయండి, లేదంటే శ్రీం అని రాయండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ యొక్క మనం మూట కట్టాం కదా, ఇలా మూట కట్టిన తర్వాత ఈ అక్షంతలు ఏంటంటే కనుక మన యొక్క పూజ గదిలో మనం పెట్టుకోవాలండి. మూట కట్టిన అక్షంతలు మన పూజ గదిలో మనం ఏంటంటే రాముని అంటే శ్రీరామాని రాయొచ్చు, శ్రీ అని రాయొచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇలా రాసిన తర్వాత పూజ అంటే పూజ పూజ గదిలో మనం భద్రపరచుకోవాలి. నిత్యము మనం దీపారాధన చేసేటప్పుడు ఈ అయోధ్య అక్షంతలు ఉన్న అంటే వస్త్రము తీసేసి ఆ మూట కట్టాం కదా, ఆ మూటకు కొంచెం ధూపం చూయిస్తే అవి ఇంకా శక్తివంతంగా మారుతాయని మనకు పండితులు చెబుతున్నారు. ఇలా శక్తివంతంగా మారిన అక్షంతలు ఏంటంటే మనం పూజా కార్యక్రమాల కోసము, లేదంటే మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు, లేదంటే ఇంకా ఏదైనా సరేనండి, యక్ష అంటే మనకి ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఈ అక్షంతలను మనం చక్కగా వాడుకోవచ్చు. కానీ మూటలో పెట్టి భద్రపరుచుకుంటే చాలా మంచిదనమాట. అలా చేసుకుని మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి, అప్పుల బాధలు తీరాలన్నా, అధికంగా డబ్బు రావాలన్నా, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా వెళ్ళిపోవాలన్నా సరే ఈ పనిని చెయ్యండి. ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా రామయ్య అక్షంతలు మనందరికీ వచ్చాయి కదా, ఇలాంటి అక్షంతలను మనం పరమ పవిత్రంగా భావించుకోవాలి. ఇవి చాలా శక్తివంతమైనదిగా అంటే పండితులు చెబుతున్నారు కాబట్టి ఇలాంటి అక్షంతలు ఏంటంటే కనుక ఒక పసుపు రంగు వస్త్రం కానీ ఎరుపు రంగు వస్త్రం కానీ తీసుకోండి. మీరు చక్కగా మూట కట్టి పెట్టుకున్నారు కదా, అందులో నుంచి కొద్ది అక్షంతలను తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే ఒక వస్త్రంలో కొన్ని అక్షంతలను పెట్టేసి మూట కట్టండి. మూట కట్టిన తర్వాత ఈ మూటకు కాస్త ధూపాన్ని చూయించండి. ధూపం చూయించిన అక్షంతలను మనం ఏంటంటేనండి చక్కగా ధనం దాచే బీరువా ఉంటుంది కదా, అంటే బీరువాలో కీలకమైన పత్రాలు, అలానే కాకుండా బంగారు ఆభరణాలు ఇలాంటివన్నీ కూడా మనం పెడుతూ ఉంటాము. అక్కడ కనుక ఈ అయోధ్య అక్షంతలను కనుక మనం పెట్టినట్టయితే మన సుడి తిరిగిపోతుంది, మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా మనకు ఉండే ఇబ్బందులు పోతాయి, కోట్లల్లో ఉండే అప్పు కూడా తిరిగి అంటే తీరిపోతుంది, ఆదాయం చక్కగా పెరుగుతుంది. ఎందుకంటే రాముడంత బలంతో ఆ అక్షంతలు మన దగ్గరికి వచ్చాయి, రామయ్య అనుగ్రహం మనకు కలుగుతుంది. అలానే కాకుండా మన బాధలు పోవటానికి అవకాశం ఉంటుంది, మనకంతా కూడా మంచి జరగటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఇలా అక్షంతలతో మీరు ఎరుపు రంగు వస్త్రంలో కానీ లేదంటే పసుపు రంగు వస్త్రంలో కానీ పెట్టేసి చక్కగా మూట కట్టి ఆ మూటకు కాస్త అగరబత్తుల ధూపం చూయించి అనంతరం ఆ మూటను ఏంటంటే గనక మీరు బీరువాలో పెట్టుకోండి. ఇలా బీరువాలో పెట్టుకొని ప్రతి శుక్రవారం లేదంటే ప్రతి శనివారం మంగళవారం తిథుల్లో ఏంటంటే చక్కగా అగరబత్తులు వెలిగించిన తర్వాత అగరబత్తుల ధూపాన్ని ఆ మూటకు చూయిస్తూ ఉంటే అది మీ మన బీరువాలో మనం పెట్టాం కదా, పరమ పవిత్రమైన ఈ అక్షంతలు బీరువాలో పెట్టుకోవడం వల్ల ధనం అనేది నిలకడగా ఉంటుంది, డబ్బుకు లోటు అనేది రాదు, అప్పు అనేది తీరిపోతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఇలా చేసుకోండి. ఇలా చేసేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా ఈ అక్షంతలు పరమ పవిత్రమైనవి కాబట్టి, చాలా శక్తివంతమైన అక్షంతలు కాబట్టి ఇలా కనుక మనం పూజించి పెట్టుకోవాలి. మనం ఏంటంటే ఇది డబ్బు కోసము, అప్పు తీరటం కోసము, అప్పు నుంచి మనం బయటపడటం కోసము, అలాగే కాకుండా అప్పుల బాధల నుంచి మనకు విముక్తి కలిగించుకోవటానికి ఇది ఉపయోగపడే పరిహారం కదా. ఇంకేంటంటే కనుక మనం ముందుగానే ఒక వస్త్రంలో పెట్టి దాన్ని మూట కట్టి దానిపైన శ్రీరామ లేదంటే శ్రీ అని మనం రాసి పెట్టుకున్నాం కదా, ఆ మూటని మనం పూజ గదిలోనే భద్రపరచుకోవాలి. ఆడవాళ్ళు అంటే మైల అంటూ ముట్టు ఉన్నప్పుడు ఆ యొక్క నీడ కూడా అక్షంతలపై పడకూడదు. అలాగే కాకుండా ఏంటంటే అక్షంతలను తాకకండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టకండి, ఎందుకంటే ఆ శక్తి అనేది తగ్గిపోతుందన్నమాట. అలా తగ్గిపోయిన అక్షంతలు ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు వాడుకుంటే అవి అంత శుభ ఫలితాలను ఇవ్వవని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఆ అక్షంతలు తీసినప్పుడు, అక్షంతలకు ధూపం చేయించినప్పుడు ఏంటంటే కనీసం జై శ్రీరామ అనుకోండి, సరిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలాగే ఈ అక్షంతలు పరమ పవిత్రమైనవి. ఇందులో కొన్ని అక్షంతలు అంటే మనం కలిపి వృద్ధి చేస్తాం కదండి. అలా చేసిన అక్షంతలు ఏంటంటే కనుక ఇంకా చాలా శక్తి ఇముడుకొని ఉంటాయన్నమాట. చాలా శక్తితో నిండిపోయి ఉంటాయి. కాబట్టి వాటితో మనం ఏ పనులు చేసినా, ఎలాంటి పరిహారాలను మనం పాటించుకున్నా సరేనండి మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అక్షంతలు సర్వసాధారణంగా ఏంటంటే పసుపు బియ్యము ఆవు నేతితో మనం కలుపుకుంటాము. అలాగే కాకుండా ఏంటంటే కనుక అక్షంతలు పసుపు బియ్యం కాబట్టి ఇవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. దేవుడికి ప్రత్యేకించి పసుపు బియ్యము అంటే చాలా ఇష్టం కాబట్టి దైవానికి సంబంధించినవని చెప్పొచ్చు. దైవం యొక్క అనుగ్రహంతో పాటు ఆ యొక్క బాలరాముడి యొక్క అనుగ్రహం కూడా మనకు కలగటానికి ఆ శ్రీరాముడు ఏంటంటే మన ఇంటికి పంపించాడనమాట ఈ అక్షంతలను. ఈ అక్షంతలు వచ్చిన వారు చాలా అదృష్టవంతులండి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మనకు ఉంది కాబట్టి మన ఇంటికి ఇవి చేరాయి. చాలామందికి ఈ అక్షంతలు ఏంటంటే రాలేదండి, చాలామంది కూడా రాక బాధపడిపోతున్నారు. కానీ వచ్చిన వారై అంటే వచ్చిన వాళ్ళైతే చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే కనుక ఇలా చేసేసుకున్న తర్వాత ఈ అక్షంతలు చక్కగా పూజించుకొని బీరువాలో పెట్టుకున్న తర్వాత మీ యొక్క అప్పులు తీరిపోయిన తర్వాత ఏంటంటే కనుక అప్పులు తీరిపోతాయండి. తీరిపోయాక ఇంకా కొన్ని అక్షంతలు ఉంటాయి కదా, ఆ అక్షంతలను మీరు ఏం చేయండి అంటే కనుక మీతో పాటు జేబులో ఒక రెండు మూడు గింజలు అంటే బియ్యపు గింజలు ఉంటాయి కదా, వాటిని మీతో పాటు పెట్టుకోండి మీ జేబులో. అలా పెట్టుకోవడం వల్ల చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఆ రాముడి యొక్క అంటే రాముడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, బాలరాముడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ అక్షంతలు మనం పర్సులో కూడా బియ్యపు గింజల్ని మనం పెట్టుకోవడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ధనం దాచే చోట దాచుకున్న, డబ్బు పెట్టే చోట అక్షంతలను పెట్టి పూజించుకున్నా మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే అయోధ్య అక్షంతలు అంటే పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనది. హిందువులు ఎంతో కాలం నుంచి కూడా ఎదురు చూస్తున్న కళ అనేది నెరవేరింది. అంటే అయోధ్యలో శ్రీ బాలరాముడి యొక్క ప్రతిష్టాపన జరిగింది. అంటే మనం ఏంటంటే కనుక ఈ బాలరాముడు ఏంటంటేనండి అందరినీ కూడా ఆకర్షించుకుంటున్నారని చెప్పొచ్చు. ఈ రాముల వారు చాలా అంటే శక్తివంతంగా చూడటానికి చూడముచ్చటగా ఉన్నారు. ఆయనను చూడటానికి రెండు కళ్ళు కూడా చడిపో అంటే సరిపోతలేవని మనకు భక్తులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనకు ఈ ఆలయం అంటే కట్టక ముందుకే ఎన్నో అద్భుతాలు జరిగాయి. అక్కడికి అంటే కోతులు రావటం, కోతులంటే స్వామివారికి ఎంతో ఇష్టం, ఆంజనేయ స్వామిగా పరిగణిస్తారు. అక్కడికి ఆంజనేయ స్వామి వచ్చి అంటే ఆయన యొక్క సంతోషాన్ని వ్యక్తం చేయటం, వేలాది పాములు అక్కడికి రావటం, పక్షులు రావటం, మూగ జీవాలు రావటం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆటంకాలతో అడ్డంకులతో చక్కగా ఏంటంటే రామ మందిరాన్ని నిర్మించారు. అందులో ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనం ఏంటంటే కనుక బాలరాముడిపై ఏంటంటే నుదుటిపై ఏంటంటే డైరెక్ట్గా సూర్యకిరణాలు పడేలాగా ఈ ఆలయాన్ని నిర్మించారని మనకు పండితులు చెబుతున్నారు. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకతలు చాలా ఉన్నాయన్నమాట. ఇందులో ఎన్నో అద్భుత దృష్టాలున్నాయని చెప్పొచ్చు. నలభై తలుపులతో నిర్మించిన ఈ ఆలయం ఒక అద్భుతం అన్నమాట. ఇది ప్రపంచంలో ఎక్కడా లేని ఆలయంగా అంటే ప్రసిద్ధి చెందింది. కనీసం ఒక వంద సంవత్సరాలకు కూడా ఇది చెక్కు చెదరకుండా ఉండేలాగా నిర్మించిన ఆలయం అన్నమాట. చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదని కూడా భక్తులు చెబుతున్నారు. అలానే కాకుండా బాలరాముడు ఎంత అందంగా ఉన్నాడో మనం చూస్తూనే ఉన్నాం కదా. అలాగే కాకుండా ఏంటంటే చాలామంది కూడా కళ్ళు తెరిచి అంటే ముసిముసి నవ్వు నవ్వుతూ అందరినీ కూడా ఆకర్షిస్తున్నారు బాలరాములు గారు అని చెప్పటం జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా రామ్ లాల్ అని కూడా ముద్దుగా పిలవటం జరుగుతుంది. ఎందుకంటే చూడటానికి విగ్రహం కూడా అంతే చక్కగా ఉంది. అలానే కాకుండా ఏంటంటే ప్రాణ ప్రతిష్ఠ అనేది ఏంటంటే అభిజిత్ ముహూర్తంలో పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు జరిగింది. ఈ ముహూర్తం అనేది చాలా శక్తివంతమైనది. ఆ రోజు ఏంటంటే గనక చాలా అద్భుతమైన తిథి వార నక్షత్రం కాబట్టి ఆ రోజు ప్రతిష్టాపన చెయ్యబడింది అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఏంటంటే గనకనండి, ప్రతిష్టాపన అంటే ఏమీ లేదు, విగ్రహాన అంటే విగ్రహానికి ప్రాణ ప్రతిష్ట పోసినట్టు అనమాట. అంటే ప్రాణాన్ని పోసిన విగ్రహాన్ని మనం పూజించుకుంటున్నామని అర్థమని కూడా కొంతమంది చెప్పడం జరుగుతుందన్నమాట. ఎలాగైనా సరేనండి, హిందువుల కల నెరవేరింది కాబట్టి రాముల వారి అక్షంతలతో మనం ఏ పని చేసినా ఏ పరిహారము చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. వ్యాపార పరంగా బాగుంటుంది, అప్పుల పరంగా బాగుంటుంది, అనేక రకాల ఇబ్బందుల పరంగా కూడా మనకేంటంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి. కోర్టు కేసులు, కోర్టు గొడవలు, అలాగే కాకుండా దేనికైనా సంబంధించి భూ సంబంధ సమ అంటే సమస్యలకు సంబంధించి మీరు బయటికి వెళ్ళేటప్పుడు కూడా శ్రీరామ అనుకుని నాలుగు అక్షంతలు నెత్తిలో చల్లుకొని వెళ్ళండి. ఖచ్చితంగా మీరు వెళ్ళే పని పూర్తయ్యి మీరు చక్కగా ధనంతో ఇంటికి వస్తారు. అలానే కాకుండా ఎక్కువగా ఇంట్లో ఏదైనా ఇబ్బంది కలుగుతున్నట్టయితే ఆ అక్షంతలు తలపై వేసుకుని రాముల వారిని తలుచుకోండి, ఖచ్చితంగా మీ యొక్క సమస్య తీరుతుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అక్షంతలను ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. కేవలం ఆ అక్షంతలను ఏదైనా చెట్టు మొదట్లో మాత్రమే పడేయండి. నెత్తిన జల్లుకున్న అక్షంతలను ఇలా పవిత్రంగా పూజించుకోండి. పవిత్రంగా అవి శక్తివంతంగా ఉంటాయి మన ఇంట్లో అని చెప్పొచ్చు.